రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజులు ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ జరిపించుకుంటున్నాం. అదే మన ఆనవాయితీ. పూజ్యులు కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి పుట్టినరోజులు జరిపించుకుంటూ, వర్ధంతి కార్యక్రమాలు జరిపించుకుంటూ, ఈ రోజు వారి పుత్రరత్నమైనటువంటి రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం అనేది ఇది మన తెలుగు ప్రజలందరికీ కూడాను, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ, ఈ నియోజకవర్గం ప్రజలందరికీ, ఈ పట్టణ ప్రజలందరికీ కూడాను ఒక పండుగ దినమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన రామ్మోహన్ నాయుడు కీర్తి ప్రతిష్టలు రోజు రోజుకు ప్రపంచవ్యాప్తంగా చెందుతున్నటువంటి కార్యక్రమాలు మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న జరిగినటువంటి సంక్షోభంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు, సంక్షోభం వచ్చినప్పుడే మన ప్రతిభని కనపరచాలని చెప్పి, దాన్ని ఎదుర్కోవాలని చెప్పి. అటువంటి సంక్షోభం దేశంలో వస్తే ఆ దేశంలో ఉండే సంక్షోభంలో ఆయన అతిక్రమించి రాజ్యసభలో, పార్లమెంట్లో ఆయన ప్రసంగించినటువంటి ప్రసంగం, చెప్పిన సమాధానాలకి ప్రతిపక్షాలు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రశంసలు అందుకున్నటువంటి ఈ మోడీ గారు కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, ఈ దేశ ప్రజల తాలూకా ప్రశంసలన్నీ కూడా అందుకొని ఆ సంక్షోభాన్ని ఎదుర్కొన్నటువంటి నాయకుడు, ధీరుడు మన రామ్మోహన్ నాయుడు. కాబట్టి ఆయన ఈవేళ భారతదేశానికే కాదు, ఈ నియోజకవర్గానికే కాదు, ప్రపంచంలో చర్చాంశమైనటువంటి ఒక నాయకుడు. ఆయన ఆయన పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఈ సదవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనకి భగవంతుడు ఇంకా శక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం, భవిష్యత్తుని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఈ నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday to Ramanna. Happy birthday to you.
జన సూర్యుడు ఉదయించే మన శ్రీకాకుళంలో, చిమ్మ చీకటి వెలుగాయే మన పల్లె పల్లెలో. ఏ నోట విన్న నీ పేరే జనసంద్రంలో, టీడీపీ జెండ ఎగురుతుంది పేద ఇళ్లలో. నిరుపేద పక్షమై పోరాడుతున్నవు, మా మంచి చెడ్డలో మమ్ము ఆదుకుంటవు. నీ గెలుపే ఓ ప్రభంజనం, నిన్న పుట ఎవడి తరం. జై రామన్నా జననేత రామన్నా, కులమత భేదం చూడని మనసు నీదన్నా. జై రామన్నా మా లీడర్ రామన్నా, శ్రీకాకుళం ప్రజలందరి ఆశ నీవన్నా. జన సూర్యుడు ఉదయించే మన శ్రీకాకుళంలో, చిమ్మ చీకటి వెలుగాయే మన పల్లె పల్లెలో. ఇస్తూ కదిలిన అవినీతిని సమూలంగా ప్రక్షాళన చెయ్యాలని తల్లిదండ్రుల మీద నీవు ఒట్టు పెట్టి కదిలిన సిక్కోలు మనసులో కొలువయ్యను ఎర్రన్నా, మన భావి తరం భవిష్యత్తు నేత రామన్న, మన కింజరాపు రామన్నకు మద్దతును ఇద్దాము. జై రామన్న, జననేత రామన్న, సైకిల్ కే మా ఓటు వేస్తామన్నా. రామన చందనాలు ఎన్నెల రామన్నకు వందనాలు ఎన్నెల రామన చందనాలు ఎన్నెల రామన్నకు వందనాలు ఎన్నెల.